ఎడారి దేశంలో వరదలా? తప్పు మానవుడిదా ప్రకృతిదా? తెలుసుకోవాలి అంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది వరకు రోజుల్లో ఎటు చూసినా పచ్చటి పొలాలు, చెట్లతో నిండి ఉండేది మన దేశం. ఇప్పుడు మనం ఎక్కడ చూసినా ఎత్తైన బిల్డింగులు ఉంటున్నాయి. చిన్న జాగా కనబడినా చాలు ఇల్లులు కట్టేస్తున్నారు లేదా అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు. ఇక చెట్లు నాటడానికి ఖాళీ ప్రదేశం అనేది ఎక్కడ ఉంటుంది? ఉండదు కదా. మనం ప్రకృతికి ఏమిస్తామో అదే మనకి తిరిగి ఇస్తుంది. అందువలనే చాలా దేశాలలో భూకంపాలు, వరదలు వస్తున్నాయి. పొల్యూషన్ బాగా పెరిగిపోయింది. ఇటీవల జరిగిన Dubai లాంటి పెద్ద పెద్ద దేశాల్లోనే ప్రకృతి వదలలేదు. ప్రకృతితో చెలగాటం ఆడితే ఇలాగే ఉంటుంది. Dubai లాంటి ఎడారి ప్రాంతాల్లో అంత భయంకరమైన వర్షాలు పడడానికి కారణాలు తెలుసుకుందాం. న్యాచురల్గా ఎడారి ప్రాంతాల్లో అసలు వర్షాలే ఉండవు కదా. ఆర్టిఫిషియల్ వర్షాలు పడడానికి క్లౌడ్ సీడింగ్ అనే ప్రాసెస్ని ప్రవేశపెట్టింది. క్లౌడ్ సీడింగ్ ప్రాసెస్ అంటే ఏమిటి? ఎయిర్ ప్లేస్లో సాల్ట్ని తీసుకువెళ్ళి క్లౌడ్స్లో వేస్తారు. అప్పుడు క్లౌడ్స్లో ఉండే ఐసు వాటర్గా మారుతుంది. ఇలా మారిన వాటర్ వర్షంగా కిందకి పడుతుంది. దీనినే క్లౌడ్ సీడింగ్ ప్రాసెస్ అంటారు. అప్పట్లో క్లౌడ్ సీడింగ్ ప్రాసెస్ చేసినప్పుడు క్లౌడ్స్ కొంచెం ఉన్నప్పుడు మాత్రమే చేసేవారు. కానీ ఈ మధ్య ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఎక్కువ సంఖ్యలో క్లౌడ్స్ ఉన్నప్పుడు చేశారు. ఎక్కువ సంఖ్యలో క్లౌడ్స్ ఉండడం వల్ల రైన్ కూడా ఎక్కువగానే పడుతుంది. అందుకనే Dubai లో అంత భయంకరమైన వర్షం పడింది. దీని కారణంగా వాటర్లో కార్లు తేలుతూ ఉన్నాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉన్న వస్తువులు కూడా ఎగిరిపోయాయి. చాలా షాపింగ్ మాల్లో కూడా ఈ వర్షం నీరు చేరడం వల్ల చాలా వస్తువులు పాడైపోయాయి. అంత పెద్ద ఎయిర్పోర్ట్లో కూడా వాటర్ రావడం వల్ల విమాన సౌకర్యాలకు కూడా అంతరాయం జరిగింది. దీనివల్ల ఎవరు ఇబ్బంది పడుతున్నారు? మనమే కదా. అందుకే మనం ప్రకృతితో చెలగాటం ఆడకూడదు. అందుకే చెట్లు ఎక్కువగా పెంచుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సేవ్ ట్రీస్ అని కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.